జార్ఖండ్లో అరుదైన నాగుపాము కనిపించింది. మహాభారతంలో చెప్పబడిన తక్షక నాగు కలియుగంలో ప్రత్యక్షమైంది. రాంచీలోని ప్రభుత్వ కార్యాలయంలో కనిపించిన ఈ పామును చూసి అధికారులు ఆశ్చర్యపోయారు. వెంటనే స్నేక్ క్యాచర్, అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. జార్ఖండ్లో ఇలాంటి పాము కనిపించడం ఇదే తొలిసారి అని పాముల సంరక్షణ నిపుణుడు తెలిపారు. ఈ పాము చాలా విషపూరితమైందని చెప్పారు. ఈ పాము వయసు పన్నెండేళ్లు ఉంటుందని అంచనా వేశారు. కాగా ఈ పాము వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోలో పాము శరీరం బంగారు ఆభరణంలా మెరుస్తూ కనిపిస్తోంది. ప్రస్తుతం తక్షక్ వీడియో ఇంటర్నెట్లో విస్తృతంగా షేర్ చేస్తున్నారు. అదే సమయంలో ఈ అరుదైన నాగుపాము చరిత్ర తెలుసుకుని నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఈ తక్షక్ జాతికి చెందిన ఈ పాము ద్వాపరయుగం నాటిదని చెప్తున్నారు. ద్వాపరయుగం ముగిసిపోయే సమయంలో భారతదేశాన్ని పరీక్షిత్తుడు అనే రాజు పరిపాలించాడు. అతను మహాభారతంలో పాము కాటుకు గురై మరణించినట్లు పురాణాల్లో పేర్కొనబడింది. తక్షకుడు నాగవంశానికి చెందినవాడని చెప్తారు. ఈ పాము వందల సంవత్సరాలు జీవిస్తుంది. ఎక్కువగా చెట్లపై నివసించే ఈ నాగు వందడుగుల వరకు గాల్లో ఎగురుతుందని చెప్తున్నారు. ఇది దట్టమైన అడవుల్లో ఎక్కువగా కనిపిస్తుంది.